హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to RenuRekha Vlogs. Welcome back to another video. ఇవాళ ఏంటంటే gurupournami. ముందుగా అందరికీ gurupournami శుభాకాంక్షలు. ఈరోజైతే ఒక సాంగ్ పాడదాం అనుకున్నాను. అదేంటంటే దత్తాత్రేయుని అవతరణం. ఆ సాంగ్ పాడబోయే ముందు gurupournami గురించి నాకు తెలిసినంత వరకు చెప్తాను. ఈ gurupournami అనేది మనకి ఆషాఢ మాసంలో వచ్చే శుక్లపక్ష పౌర్ణమి రోజున వస్తుంది. ఈ gurupournami రోజు వ్యాసుడు కూడా జన్మించాడని చెప్తారు. మహాభారతం రాశారు కదా వ్యాస మహర్షి, ఆయన కూడా జన్మించారని ఈ గురు పౌర్ణమినే వ్యాస పౌర్ణమి అని కూడా అంటారు. ఈ gurupournami రోజు మన గురువులను పూజిస్తే చాలా మంచిది అని చెప్తారు. కొంతమంది ఏంటంటే గుళ్ళకు వెళ్తారు. ఇక్కడ గురువు సమానంతో ఉన్న కొంతమంది ఉన్నారనమాట. అంటే ఇప్పుడు దత్తాత్రేయుడు కానీ saibaba కానీ ఇలా కొంతమంది గురువు స్థానంలో ఉండి వాళ్ళ శిష్యులని మంచి మార్గంలో నడిపించారు కదా, అలా వాళ్ళని ఎక్కువగా పూజిస్తారు. లేదు అంటే ఇంట్లోనే పూజించుకుంటారు. ఒకవేళ గురువులను కలిసే అవకాశం వస్తే వెళ్ళి వాళ్ళ ఆశీస్సులు తీసుకుంటే చాలా మంచిది అని చెప్తారు. ఇవాళ ఏంటంటే మనకి ఒక శ్లోకం చెప్పుకుంటే చాలా మంచిదని చెప్తారు. ఆ శ్లోకం ఏంటంటే వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాస రూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఈ శ్లోకం ఈరోజు స్మరించుకుంటే చాలా మంచిది అని చెప్తారు. మీరు కూడా ఒకసారి మనసులో అనుకోండి. నేను కింద అయితే మీకు క్యాప్షన్స్ ఇస్తాను, మీరు చూసుకుంటూ పలుక్కోవచ్చు. అండ్ నెక్స్ట్ సాంగ్కి వచ్చేసి shirdisai మూవీలో దత్తాత్రేయుని అవతరణం అనే సాంగ్ ఉంది. ఆ సాంగ్ వచ్చేసి రాసిన వారు వేదవ్యాస గారు అండ్ పాడిన వారు వచ్చేసి ఎంఎం కీరవాణి గారు, సోను నిగమ్ గారు, తీషా నిగమ్ గారు, వీళ్ళంతా పాడారు. అండ్ మ్యూజిక్ వచ్చేసి ఎంఎం కీరవాణి గారు. ఈ సాంగ్ అయితే ఇప్పుడు పాడతాను. దత్తాత్రేయుని అవతరణం భక్త బృంద భవతరణం సద్గురు సత్తమ సంగమం సదానంద హృదయంగమం. అలవొకనాడు అనంత విశ్వమున అద్భుతమే జరిగింది. పరమపతివ్రత ఎవరని పార్వతి పరమేశుని అడిగింది. బ్రహ్మమానస పుత్రుడైన అత్రి మహాముని పత్ని అనసూయ పరమ సాధ్వి అని పలికెను ఉమాపతి.
అది విని రగిలిన ముగురమ్మలు అసూయా జలధిని మునిగి అనసూయని పరీక్షింపగా తమ తమ పతులను పంపిరి. దత్తాత్రేయుని అవతరణం భక్త బృంద భవతరణం సద్గురు సత్తమ సంగమం సదానంద హృదయంగమం. అతిథి రూపములు కాల్చిన మూవురు మూర్తుల నాసతి కొలిచినది. దిగంబరముగా వడ్డింపుమనిన దిక్పతులను చూచి దిగ్భ్రాంతి చెందినది. ఆ ఆ ఆ కాలమూర్తులను చంటి పాపలుగా మార్చి వివస్త్రగా వెలిగినది. పరమ సాధ్వి పరమాత్మలకే పాలు ఇచ్చి పాలించినది. పతులు పసి పాపలైరని తెలిసి లక్ష్మి సరస్వతి పార్వతులు పరితపించిరి. గొల్లు మనుచు పతి భిక్ష పెట్టమని కొంగు చాచి యాచించిరి. ముగురు మూర్తులను ముగ్గురమ్మలకు ఇచ్చి అనసూయ అత్తైనది. బ్రహ్మ విష్ణు పరమేశ్వరుల అంశ అత్రిముని దత్తమైనది, అత్రిముని దత్తమైనది. దత్తాత్రేయుని అవతరణం భక్త బృంద భవతరణం సద్గురు సత్తమ సంగమం సదానంద హృదయంగమం. సృష్టి స్థితి లయ కారకులు బ్రహ్మ విష్ణు పరమేశ్వరులు ఒకే దేహముగ వరలగా అన్ని ధర్మముల ఆనవాలముగా ఆవు పృష్ఠముగా అలరగా నాలుగు వేదములు నడవడిగా నాలుగు శునకములు నానుడిగా సమర్థ సద్గురు వంశమే ఆ దత్తుని ఐదు అంశములై ధర వెలిగే ధర్మజ్యోతులుగా ధర వెలిగే ధర్మజ్యోతులుగా ఇందులో ఒక ధర్మజ్యోతిగా మనకి షిర్డి saibaba అవతరించారని చెప్తారు. ఈ సాంగ్ shirdisai మూవీలోది. ఈ సాంగ్ చూసినప్పుడు చాలా బాగుంటుంది అనమాట. నాకు ఎందుకో బాగా కనెక్ట్ అయిన సాంగ్, చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది అండ్ లిరిక్స్ కూడా చాలా బాగుంటాయి. అందుకు నేర్చుకున్నాను అండ్ మీ ముందు పాడేశాను. మీ అందరికీ ఈ సాంగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. మరోసారి అందరికీ గురుపౌర్ణమి శుభాకాంక్షలు. Thank you so much for watching. Bye bye.